హాయ్ యూఎస్, మీ పర్సన్ మీకు పంపిస్తున్న లవ్ మెసేజెస్ ఏంటి? Please universe give me accurate answer please. Krishna Tammidoddi Anjaneya Swamy ఎల్లవేళలా కాపాడండి. I cry at night card కనిపిస్తుందండి. Yes. The heat between heat between us is intense. వాళ్ళు రాత్రులలో ఏడుస్తూ ఉన్నారండి. వాళ్ళు మీ ఇద్దరి మధ్యలో జరిగిన ఉద్రేకకరమైన సంఘటనలు వాళ్ళు ఓకే గుర్తు చేసుకుంటూ ఉన్నారు. వాళ్ళ బిహేవియర్ని మీరు పాయింట్అవుట్ చేయొద్దు అని అనుకుంటూ ఉన్నారు. Don't treat me the way you do, I don't deserve it. మీరు ట్రీట్ చేసే విధానము ఆ విధంగా ట్రీట్ చేయొద్దండి, నేను అటువంటి దానికి అర్హత కలిగిన పర్సన్ని కాదు అని వాళ్ళు చెప్తూ ఉన్నారు. I don't know where to start. అసలు మీ ఇద్దరి బంధాన్ని ఏ విధంగా స్టార్ట్ చేయాలి, ఏ విధంగా మీతో మాట్లాడాలి అనేది వాళ్ళకి అర్థం కావటం లేదు. It is dark without you. మీరు లేకుండా తన జీవితం అనేది చాలా చీకటిమయం అనిపిస్తూ ఉంది. తనకి ఏ విధమైన దారి కనిపించటం లేదు. చైల్డ్హుడ్ ట్రామా, తన లైఫ్లో జరిగిన చిన్నప్పటి నుంచి జరిగిన జ్ఞాపకాలు, ఆ గాయాలను మళ్ళీ తను తిరగతోడుకున్నట్లుగా అనిపిస్తుంది మీకు దూరమయ్యే వాళ్ళు. They have hurt me. అక్కడ ఉన్న పర్సన్స్ వల్ల అయ్యుండొచ్చు, సిచ్యువేషన్ వల్ల అయ్యుండొచ్చు, తను చాలా బాధపడుతున్నాను, హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో ఉన్నానని చెప్తున్నారు. I am the man, నేను ఒక మనిషినే, నేను నాకు కూడా మనసు అనేది ఉంది అనేది వాళ్ళు చెప్తున్నారు. You were right, మీరు చెప్పింది అక్షరాల నిజం, మీరు ఏం చెప్పారో అది అక్షరాల నిజం అని ఒప్పుకుంటూ ఉన్నారు వాళ్ళు. Is it over, ఇది ఇంతటితో అయిపోయిందా అనే ఎమోషనల్గా వాళ్ళు ఫీల్ అవు ఫీల్ అవుతున్నారు. ఇంకా మళ్ళీ ఈ బంధాన్ని ఏ విధంగా కలుపుకోవాలి, ఈ బంధాన్ని కలపడానికి ఒక దారి అనేది కావాలి అని. This is for today reading అండి. I hope మీ అందరికీ నచ్చుతుందని, మీ అందరికీ రిజనేట్ అవ్వాలని అనుకుంటూ వన్స్ అగైన్ కృష్ణకి, తమ్మిదొడ్డి ఆంజనేయ స్వామికి thanks చెప్పుకుంటూ, పర్సనల్ రీడింగ్ కావాలనుకునే వాళ్ళకి మాత్రం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. Thank you so much. Have a good day. Bye.